పట్టా చెప్తా చూడు ఏం జరిగిందో. ఈ పట్టా మీద ఎంక్వైరీ చేస్తే ఆమె ఆధారు ఇక్కడే ఉంది, వాళ్ళ ఫ్యామిలీ ఆధార్ ఇక్కడే ఉంది, రేషన్ కార్డ్ ఇక్కడే ఉంది.
లేదా మేడం, ఇక్కడ పట్టాన్ని
ఇస్తే కదా వచ్చిందా, పదేళ్ల ముందు వచ్చిందా మనకి తెలియట్లే. ఆమె చెప్పేది ఏంది, పదేళ్ల ముందు నుంచి నేను ఇక్కడే నివాసం ఉంటున్నాను.
ఎక్కడో ఉంటే మాకు మా ఊర్లో ఉంటే కదా మేడం,
అసలు
నీ ముత్తుకూరులో ముత్తుకూరులో ఉంది.
ముత్తుకూరులో ఉంది అంతే.
మేడం ఒకటి మేడం, మాది ఆ స్థలం ఏంటంటే మేము పోర్టు నివాసులు మేడం.
చెప్పు.
మేము దాన్ని మా గ్రామం ముందు కొంత స్థలం ఉండింది. దాన్ని అప్పుడేం చేయాలంటే పిఆర్ వారు ఏం చేశారంటే భోగోల్ మండలం వాళ్ళకి ఇలాంటి ఒక ఇరవై పట్టాలు దాన్ని బ్యాన్ చేశాడు పోర్టు వాళ్ళకి.
అంటే బోటు బోటు వండలు
మేమేం చేసామంటే మన ఎమ్మెల్యే గారికి వచ్చి ధర్నా చేసి మన ఎమ్మెల్యే ద్వారా అప్పుడు సోమిరెడ్డి గారి చేత సీఎం మన ముఖ్యమంత్రి గారికి పోయి మా గ్రామానికి మాకు చెందాలని చెప్పి ఉన్న స్థలం మా గ్రామ యువకులకి రావాలా, బయట రావాలని చెప్పి ఆ రోజు తీసుకొచ్చాం మేడం.
అంటే పెళ్ళైన పెళ్ళైన వాళ్ళు పెళ్లి
ఓకే,
పిల్లలు కావాలని మా గ్రామస్తులకు చెందాలని తర్వాత అది ఏర్పాటు చేసుకున్నాం.
అట్లా ఓకే.
రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యలో ఏం చేశారంటే నువ్వు ఇవ్వాల్సింది బయట ఇచ్చుకో, ప్రభుత్వాలు ఇప్పించండి అది గ్రామస్తులకి ఇవ్వకుండా బయట వాళ్ళు మన గ్రామంలో ఇస్తే మేడం
ఈ పట్టా ఎప్పుడు తెలుసు మీకు? ఈ ఒక్క పట్టానేనా ఇరవై పట్టాలా?
ఇరవై పట్టాలు అది కూడా ఎట్టంటే మేడం, గ్రామ కాపులని రెండు పట్టాలు, నాయకులకి రెండు పట్టాలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఎలక్షన్ ముందు ఇచ్చారు మేడం. అమ్మాయి ఫస్ట్ పాతి కాలంలో ఉండేది.
కాదు, ఇప్పుడు దీన్ని ఏ
ఎల్లంగ రమణయ్య, సివిఆర్ రామలింగపురం మాది. సివిఆర్ రామలింగపురంలో గతంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో అది తెలుగుదేశం హయాంలో పట్టా బోటు వాళ్ళకి ఇరవై ఏడు పట్టాలు ఇచ్చారు. దాన్ని ఇరవై ఏడు పట్టాలు ఇస్తే దాన్ని మేము ఎమ్మెల్యే దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని ధర్నాలు చేసి ఆపించాం. దాన్ని ఆపిస్తే రెండు వేల పంతొమ్మిది ఈ ఇరవై నాలుగు మధ్యలో ఒక్కొక్క దగ్గర నలభై వేలు యాభై వేలు తీసుకొని పట్టాలు ఇచ్చేసారు పొజిషన్ సర్టిఫికేట్లో. ఈ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆఖరిలోనూ మళ్ళీ కొంతమందికి ఇరవై పట్టాల దాకా ఫేక్ పట్టాలు తీసుకుని లీడర్గా తిరుగుతున్న వాళ్ళకి ఒక్కొక్కరికి రెండు రెండు పొజిషన్ పట్టాలు మూడు పొజిషన్ పట్టాలు తీసుకుని గందరగోళం ఉంది. అది మా గ్రామంలో మా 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 మత్స్యకారులు ఏంటంటే దాన్ని గ్రామంలో ఒక్కరికే ఒక్కటే ఇస్తారు. కానీ వీళ్ళు ఏంటంటే లీడర్గా తిరుగుతున్నారని ఒక్కొక్కరికి రెండు పట్టాలు మూడు పట్టాలు తీసుకోవడం వల్ల దానివల్ల మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము గతంలో. దాని మీద విచారణ చేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.